స్వీపర్ల మెడపై కత్తి, సెలవులు అడిగితే ఉద్యోగం ఊస్తే. బల్దియా మహిళా స్వీపర్లకు సెలవులు ఇస్తలే, అమలుకు నోచుకోని కమిషనర్ సర్క్యులర్. వారంలో ఆరు రోజులు పనిచేస్తేనే వీక్లీ ఆఫ్, ఒక్కరోజు సెలవు పెడితే రెండు రోజుల జీతం కట్టు. శానిటేషన్ విభాగంలో అనధికార నిబంధనలు అమలు చేస్తున్న మెడికల్ ఆఫీసర్లు, ఇంజనీర్లు, ఇబ్బందులు పడుతున్న మహిళా స్వీపర్లు అంటూ ఏందా ఎవడు చేస్తాడా ఈ పని? ఈ ఈ ఇబ్బందులు పెడుతున్న ఆఫీసర్ని ఒక్కసారి చేయమని చెప్పు, ఒక్కరోజు చేసి చూపడమని చెప్పండి. సిగ్గుండాలే. మేడే రోజు కార్మికులే దేవుళ్ళు, కార్మికులు లేకపోతే మనం బతకలేము, వాళ్ళు లేకపోతే కనీసం మనం ఒక్కరోజు కూడా మనం గడపలేము అని చెప్పి గొప్ప గొప్పగా స్పీచ్లు ఇస్తారు కదా పీకుడు మంతులంతా. ఇలా మరి వాళ్ళ గురించి పట్టించుకోరు కదా, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయరు కదా. పైగా ఒక్కరోజు జీతం అంటే ఒక్కరోజు వాళ్ళు లీవ్ పెట్టుకుంటే రెండు రోజులు జీతం కట్ చేస్తారట. సిగ్గుండాలి. మరి ఒక్కరోజు వాళ్ళు రాకపోతే వాళ్ళ పని మీరు చేస్తూ పెట్టుర్రి. ఇంకా చిన్న చిన్న వాళ్ళ మీద ఎందుకయ్యా మీ ప్రతాపము? నాకు అర్థమవుతలేదు. జర్రంత జీతం వచ్చే మనుషుల మీదనైనా మీ ప్రతాపం అంతా? కోటాను కోట్ల రూపాయలు దోచుకుంటున్నటువంటి దొంగలను, పెద్ద పెద్ద అధికారులను పట్టుకునేది లేదా? ప్రభుత్వ సొమ్మును లూటీ చేస్తున్నటువంటి పందికొక్కలను దొరకబట్టి వాళ్ళని ఉరేసేది లేదా? వాళ్ళకు జీతాలకు జీతాలు, ఫెసిలిటీస్కి ఫెసిలిటీస్ అన్నీ ఇస్తారు. కానీ ఇట్లా పేదోడు ఏం చేసినా కూడా కథం నాశనం పట్టాలి. ఆర్టీసీలో కూడా అంతే దౌర్భాగ్యం. ఆర్టీసీలో కూడా కండక్టర్లను లేకపోతే కింది స్థాయి ఆ ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు. ఈ కాచిగూడ కాచిగూడ కాడ నాకు చెప్పిర్రు మొన్న, ఆ ఉద్యోగస్తులంతా కూడా నా దగ్గర వాపోయినరు. కాచిగూడ బస్ డిపోలా దుర్మార్గంగా బిహేవ్ చేస్తూ ఉన్నారట అధికారులంతా కూడా. అధికారి పేరు కూడా ఉన్నది. ఇగో సిగ్గుండాలి ఈ అధికారులందరికీ కూడా, కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి. ఏమి అంత ఆత్రం మీకు? ఆయన పేరు శ్రీనివాస్, శ్రీనివాస్ సిఐ. ఆయన సిఐ అట శ్రీనివాసు బస్ డిపోలా చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు. అంటే అంటే అత్యంత అంటే ఎక్కువగా ఎక్కువగా ఆయన అంటే ఉద్యోగులపైన ఒత్తిడి, పైగా ఎంతో కొంత అతి చూపిస్తూ ఉన్నాడని చెప్పి అంటా ఉన్నారు. మరి అంతగానం ఏం అత్యుత్సాహము, ఏం అవసరము? మరి ఉద్యోగస్తులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు? మహిళా ఉద్యోగస్తులను ఇంకా మహిళా కండక్టర్లని ఏడిపిస్తూ ఉన్నారట. లీవ్ల విషయంలో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా టైమింగ్స్ విషయంలో కానీ, ఇంకా ఏ ఇష్యూ అయినా సరే వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నాడని చెప్పి నాకు చెప్పిండ్రు వాళ్ళు. మరి ఎందుకోసం ఆయనకు అంత అత్యుత్సాహం? ఏమక్కరా? ఏ మంత్రి చూస్తలేడా, పట్టించుకుంటలేడా? కాచిగూడ డిపో గురించి నేను మాట్లాడేది. ఈ ఒక్క డిపో కాదు, అన్ని డిపోలలో అదే సమస్య ఉన్నది. మెయిన్గా అక్కడైతే నాకు కొంతమంది మహిళా ఉద్యోగినులు చెప్పిండ్రు, నిజంగా ఇబ్బందులు పడుతున్నామన్నా, మా పరిస్థితి దారుణాతి దారుణం అయిపోయింది ఈ సంవత్సరం నుంచి, అసలు పట్టించుకుంటలేరు, పైగా మమ్మల్ని నిజంగా హీనంగా చూస్తున్నారని చెప్పి వాళ్ళు వాపోతుంటే ఎంత బాధ అవుతుంది. ఇక్కడ ఈ స్వీపర్లను అయితే ఇక అసలు ఒక్క చీపురు కట్టలు అందుకొని జంపురు ఒక్కొక్కరిని. ఎవరన్నా అతి చేస్తే మీ మీద మీకు ఇబ్బంది పెడితే మాత్రం.
వాళ్ళు చేయకపోతే మనం అంతా పిచ్చోళ్ళ లెక్క తయారవుతాము. ఎలా కుల వృత్తులను కూడా అందుకే గౌరవించాలి. ఎలా మనం తొడుగుతున్న బట్ట ఏదైతే తెల్లగా కనబడుతుందో అది ఒక చేతుల రెక్కల కష్టం, అది ఒట్టిగానే రాలేదు మనకు. అది మనం తింటున్న బువ్వ ఏదైతే ఉందో అది ఏ కులానికి సంబంధం లేకుండా అన్ని కులాలు కలిసి కష్టపడి రైతుగా వ్యవసాయం చేస్తే మనం ఇలా మన ప్లేట్ల అన్నమై ఉంటుంది. ఆ అన్నం తినేటప్పుడన్నా సోయి ఉండాలి, సిగ్గు ఉండాలి, సిగ్గు అనిపించాలి. మరి ఎవరి కష్టం మీద బతుకుతున్నాం అనేది? ఏ నీ పైసలతో బతుకుతావు అయితే అది నీ జీతం మీద బతుకు ఒకసారి, అన్నీ నువ్వే చేసుకో. ఎవరి కష్టం వాళ్ళు చేస్తారు, వాళ్ళ కష్టం నువ్వు చేయలేనప్పుడు వాళ్ళని గుర్తించాలని నేను చెప్తా ఉన్నా. ఇలా వీళ్ళు సా సాఫ్ చేయకపోతే పొద్దుగా లేచి నువ్వు ఉండను కూడా ఉండలేవు ఇంటికాడ, నీ గల్లీలా నిలబడకుండా నిలబడలేవు. అరే ఏదో ఒక రోజు రెండు రోజులు ఏదో జరిగిన దాన్ని బట్టి మనం చూసి చూడనట్టుగా ఉండాలి, లేదా కొంత వాళ్ళకి నిబంధనలు కొంత సులభంగా ఉండాలి. అంతేగాని ఇష్టం ఉన్నట్టుగా మేము మేము కఠినంగా పెట్టేస్తాం, వాళ్ళకి ఎట్టి పరిస్థితులలో వాళ్ళకి లీవ్లు ఇచ్చేది లేదు, ఇస్తే జీతాలే కట్టు. ఏంది ఇది? గాల మీద మీ ప్ర మీ ప్రతాపం, దోసుకుంటున్న దొంగల మీద ప్రతాపం చూపెట్టరు దమ్ముంటే.